Hi friends, so software జాబ్లో మనకు కొంతమంది ఏంటంటే సో పక్కన వాళ్ళ స్కిల్స్ని మన స్కిల్స్ని కంపేర్ చేసుకుంటారు. వేరే వాళ్ళకి తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న శాలరీ ఎక్కువ వస్తుందని, వాళ్ళకి అప్రిషియేషన్ బాగుందని, నేను కష్టపడుతున్నా నాకు అప్రిషియేషన్ లేదు, శాలరీ తక్కువ ఉందని సో కొంచెం ఇలా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఎవరైతే మీరు ఇలా ఫీల్ అవుతూ ఉన్నారో ఇది చాలా తప్పండి. ఎందుకంటే మనకున్న స్కిల్స్కి మనకు వచ్చే శాలరీకి సరిపోతుంది. వేరే వాళ్ళకి వాళ్ళకున్న స్కిల్స్కి వాళ్ళకున్న టాలెంట్కి వాళ్ళకు వచ్చే శాలరీ సరిపోదు. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్కి ten lakhs fifteen lakhs package ఉండవచ్చు. ఒకవేళ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కూడా మేబీ టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్సే ఉండొచ్చు. వాళ్ళకి తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న ప్యాకేజ్ ఎక్కువ ఉంది, నాకు ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న ప్యాకేజ్ తక్కువ ఉంది అని చాలామంది కంపేర్ చేసుకుని ఏంటంటే గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. అది ఒకటి సినారియో. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి మాత్రమే ఫేవర్ చేస్తున్నారు, నా ఫేవర్ చేయట్లేదు, నేను కష్టపడుతున్నా. ఓకే, సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఇంకొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. లేకపోతే శాలరీ తక్కువ ఉంది కాబట్టి నేను కూడా వాళ్ళకంటే ఎక్కువ శాలరీ తెచ్చుకోవాలి, కంపెనీ మారాలి, సో ఇలాంటి మిస్టేక్ చేస్తూ ఉంటారనమాట. సాఫ్ట్వేర్లో ఏంటంటే స్కిల్స్ని బేస్ చేసుకొని శాలరీస్ ఇస్తారు. మన ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని అయితే శాలరీస్ చాలా తక్కువ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవ్వటం. ఇప్పుడు మనకు ఐఐటి స్టూడెంట్స్ ఉంటారు, ఎన్ఐటి స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఫ్రెషర్గానే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ల్యాక్స్ ప్యాకేజ్ ఉంటుంది. ఓకే, సో వాళ్ళకున్న స్కిల్స్కి ఆ ప్యాకేజ్ ఇస్తారు. ఇప్పుడు మనకు ఆ ప్యాకేజ్ ఇవ్వాలంటే వాళ్ళకున్న స్కిల్స్ మన దగ్గర ఉండాలి కదా. ఇప్పుడు వాళ్ళు ఫ్రెషరే కానీ ట్వంటీ ల్యాక్స్ ప్యాకేజ్ ఉంది, నేను ఎక్స్పీరియన్స్, నా ప్యాకేజ్ లేదంటే కుదరదు కదా. ఈవెన్ మీరేంటి టీమ్ లీడ్ అయినా మేనేజర్స్కైనా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు ఇప్పుడు ఇండస్ట్రీలో. ఓకే, ఇదే twenty five lakhs just three three years four years ఉన్న వాళ్ళు, just two three four six years experience ఉన్న వాళ్ళు ట్వంటీ ల్యాక్స్ అబవ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు మార్కెట్లో, జస్ట్ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే. ఓకే, ఆ ట్వంటీ ల్యాక్స్ ప్యాకేజ్ మేనేజర్ పొజిషన్లో ఉన్నా కూడా తక్కువ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ స్కిల్స్కి వాళ్ళకున్న ప్యాకేజ్కి ఇస్తారు, మన స్కిల్స్కి మన ఎక్స్పీరియన్స్కి ఇస్తారని ఓకే కంపేర్ చేయొద్దండి ఎప్పుడు. ఎందుకంటే వాళ్ళకున్న టాలెంట్కి వాళ్ళు ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కంపెనీ సీఈఓ ఉన్నాడు. ఓకే, సో అతను ఎంప్లాయీ మన ఎంప్లాయీ అంటే ఎట్లా కుదురుద్ది? వాళ్ళు కొత్త కొత్త సాఫ్ట్వేర్స్ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, కొత్త కనిపెడతా ఉంటారు, రైట్? సో వాళ్ళకున్న స్కిల్స్ మరి సేమ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు మన దగ్గర కూడా మేనేజర్లు ఉన్నారు, టీమ్ లీడ్స్ ఉన్నారు, మరి వీళ్ళకి అసలు ఆ ప్యాకేజెస్ లేవు కదా. వాళ్ళకున్న టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, మనకుండే టాలెంట్ మనకు ఉంటుంది. సో వాళ్ళ టాలెంట్ తగ్గ శాలరీ వాళ్ళు తీసుకుంటారు, మనకున్న టాలెంట్ ప్రకారం మనం శాలరీ తీసుకుంటాం. అంతేగాని సో తక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది అతనికి ఎక్కువ ప్యాకేజ్ ఇస్తున్నారు, మేనేజర్ కానీ టీమ్ లీడ్ కానీ అతనికి ఫేవర్గా ఉన్నారు, నా ఫేవర్గా లేరు. ఓకే, నేను కష్టపడుతున్నా కూడా నా ప్యాకేజెస్ తక్కువ ఉంది, హైక్స్ తక్కువ ఇస్తున్నారు, ఇట్లా చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. కంప్లైంట్ ఇన్ the sense మేనేజ్మెంట్కి కాదు, పక్క టీం మెంబర్స్కి, మన టీం వాళ్ళకి ఇట్లా డిస్కషన్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇదైతే చాలా తప్పు. మనకున్న స్కిల్స్కి ఓకే, ఒకవేళ మనకు శాలరీ ఎక్కువ కావాలంటే స్కిల్స్ అప్డేట్ చేసుకోవాలి, అంతేగాని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. ఓకే, సో ఇలా చేసుకుని అంటే మన మీద మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను చేయలేకపోతున్నాను అనే కాన్ఫిడెన్స్ మీరు ఎంత కష్టపడుతున్నా వాళ్ళలాగా నేను చేయలేకపోతున్నానని మీరు కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీరు ఇంకా చేసే టాలెంట్ ఉన్నా కూడా చేయలేరు అలా కంపేర్ చేసుకోవడం వల్ల. సో దయచేసి వేరే వాళ్ళతో మన టాలెంట్ని కంపేర్ చేసుకోవద్దు. మనకున్న స్కిల్స్ మనకుంటాయి, పక్కన వాళ్ళకున్న స్కిల్స్ పక్కన వాళ్ళకు ఉంటాయి. సో వాళ్ళకు ఉన్న స్కిల్స్ నాకు లేవని అంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు కదా. కష్టపడండి, హార్డ్ వర్క్ చేయండి, కొత్త స్కిల్స్ నేర్చుకోండి. ఓకే, అప్డేట్ అవుతూ ఉండండి, కంపెనీ షిఫ్ట్ అవుతుంది, ప్యాకేజెస్ పెరుగుతాయి, అంతే. అంతమించి ఏం చేయగలుగుతాం? లేని టాలెంట్ సడన్గా ఒకసారి ఊడిపడదు కదా మన దగ్గరికి. సో అలా అయితే ఎప్పుడు చేయొద్దండి, మిమ్మల్ని మీరు తక్కువగా చేసుకోవద్దు. Okay, don't compare with others. వాళ్ళకుండే talent వాళ్ళకు ఉంటుంది, మనకుండే టాలెంట్ మనకు ఉంటుంది. Okay, thanks for watching the video. Have a nice day.